యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక, ఆశీర్వదించును గాక. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవాతి దేవుడు మీ పక్షాన జరిగించాలని దైవ సేవకులు మేము అందరం ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ఇస్తున్న వాగ్దానాలు ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. రండి. ఇప్పుడు అనేక మంది వస్తున్నారు, దీవించబడుతున్నారు, స్వస్థతలు పొందుతున్నారు, అద్భుతాలు, మహత్తరమైన కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు చూస్తున్నారు. ఎంతమంది వచ్చినా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ప్రత్యేకమైన భోజనాలు, అకామిడేషన్ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ వచ్చి దేవుని యొక్క సన్నిధిని, ప్రభావాన్ని అనుభవించి దేవునికి సాక్షులుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతిరోజు దేవుని వాగ్దానాలు వస్తున్నాయి. ఈ వాగ్దానాల ద్వారా ఎంతో మంది ఆదరించబడుతున్నారు, దీవించబడుతున్నారు, కష్టాల్లో, నిందల్లో ఉన్నవారు విడుదల పొందుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు రిలీజ్ చేస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం కదండి ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నాడు. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో నెమ్మది లేక, సమాధానం లేక ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు చాలా మంది. ఆదరణ లేక, కన్నీరు తొడబడక చాలా మంది అప్పుల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, పిల్లలు మాట వినకుండా, గర్భఫలం లేకుండా ఎన్నో శోధనలు, సాతాను యొక్క శాపం వారి మీద ఏలుబడి చేసినప్పుడు నెమ్మది లేదు, సమాధానం లేదు, దేవుని ఆశీర్వాదం లేదు. ఈ రోజు అద్భుతమైన వాగ్దానం ప్రభు మీ అందరికి ఇస్తున్నాడు. యెహోవా తన ప్రజలైన మీకు సమాధానం కలుగజేసి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడట. దేవుడు గొప్ప సమాధానంతో మీ కుటుంబాన్ని నింపబోతున్నాడు. ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు, గొడవలు, నిందలు, అవమానాలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో మీ జీవితాల్లో ఎదుర్కొంటున్నారు కదా. అయితే ప్రభు అంటున్నాడు, నేను మీకు సమాధానం కలుగజేసి నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. God is going to bless you. దేవుడు గొప్ప సమాధానం, గొప్ప ఆశీర్వాదం నీ జీవితాల్లో కలుగజేయాలని కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్న చాలా మందిలో నెమ్మది లేదు, సమాధానం లేదు. కొంతమందికి అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదు. కొంతమందికి ఎన్నున్నా కానీ నెమ్మది లేదు. కన్నీరు, వేదన, దుఃఖం, అవసరాలను బట్టి శ్రమలు, కష్టాలు ఎన్నెన్నో మిమ్మల్ని ఏలుబడి చేస్తున్నాయి కదా. ప్రభు అంటున్నాడు, నేను మీకు సమాధానం కలుగ చేయబోతున్నాను. ఆయన గొప్ప సమాధానంతో నింపబోతున్నాడు. ఎందుకంటే ఆయన సమాధానానికి అధిపతి అయిన దేవుడు కనుక మీ హృదయాలను, మీ కుటుంబాలను, మీ జీవితాలను సమాధానపరచడమే కాక నేను వారిని ఆశీర్వదించబోతున్నాను. దేవుడు దీవిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే, అది ఎన్నటెన్నటికీ దీవెనే. దేవుని బిడ్డలారా, ఈ రోజు మిమ్మల్ని కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ దేవుడు ఆశీర్వదించాలని కోరుతున్నాడు. దానికంటే ముందుగా మిమ్మల్ని గొప్ప సమాధానంతో నింపాలని, మీ కుటుంబాన్ని గొప్ప సమాధానంతో నింపాలని నా దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. ఆయన సమాధానం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, నా ప్రజలకు సమాధానం కలుగజేసి నేను వారిని ఆశీర్వదిస్తానన్న ప్రభువా. నెమ్మది లేక శ్రమల్లో, కష్టాల్లో, అప్పుల్లో, ఇల్లు లేక, స్థలం లేక, సమాధానం లేక బాధపడుతున్నారు. వారందరికీ గొప్ప సమాధానం ఇస్తానన్నావు. అంటే నువ్వు అద్భుతం చేయబోతున్నావు ప్రభువా. వారిని ఆశీర్వదిస్తానన్నావు తండ్రికి వందనాలు. ఒక్కొక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, గొప్ప కార్యాలు చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మీకు, మీ ప్రజలకు, మీ కుటుంబాలకు సమాధానం కలుగజేసి ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.